మాది అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం మండలం అండి. పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులు. మాది చిన్న రమణయ్యపేట పంచాయతీ, గంగంపాలెం గ్రామం. మాకు కొన్ని ఇక్కడ మాకు అక్కడి నుంచి 2012లో కటప్ డేట్ పెట్టారు. 2016లో ప్యాకేజ్ ఇచ్చారు. కానీ ఇప్పుడు నేను కుర్రోళ్ళు ఉన్నారంటే, 18 సంవత్సరాల కుర్రోళ్ళు ఉన్నారంటే చాలామంది 2012 కటప్ డేట్ పెట్టేసి అడ్డు పెట్టేసేసి కుర్రోళ్ళకి మొత్తం ప్యాకేజీ రాకుండా చేశారు. ఇంచుమించు 64 మంది ఎంతమంది ఉన్నారండి. పాపం మా కుర్రోళ్ళకి ఇంచుమించు పెళ్ళిళ్ళు అయిపోయి ఇద్దరు పిల్లలతో ఉన్నారు. ఒక తండ్రికి వచ్చి ఒక ఇల్లు వస్తే ఆ కుర్రోళ్ళకి ఇప్పుడు పెళ్ళిళ్ళు అయిపోయి కనీసం ఇల్లు లేకుండా చాలా ఇబ్బందులు పడుతున్నారండి. కానీ అదొక ఇది ఇప్పుడు ఇంకా ప్యాకేజీలు మాకు 2025లో మాకు ఇప్పుడు మొన్న 2025లో వచ్చింది. 25లో మిగిలిపోయిన వెనకాల మీకు ఇది లేదు అది లేదు అనేసి 2025లో మళ్ళీ మా చంద్రబాబు గారు నాయుడు గారు వచ్చిన తర్వాత మాకు ఇచ్చారు. 5 సంవత్సరాలు జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు ఎటువంటి కూడా ఏ ప్యాకేజీ రాలేదు. మేము చాలా ఇబ్బందులు పడ్డాం. తర్వాత రెండోది మాకు అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఏయో మాకు ట్యాంక్ కట్టేసి బోర్ కొట్టేసి వాటర్ ఇస్తున్నారండి. అది ఎంతవరకు కరెక్ట్? ఇది కరెంట్ ఉంది, కరెంటు పోయిందనుకో, ఒక్క రోజు కరెంటు పోతే మాకు వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో అర్థం చేసుకోవాలి కదా. అప్పటి నుంచి కూడా అధికారులకు అప్పటి నుంచి కూడా మేము పెట్టుకుంటూనే ఉంటున్నాం. కనీసం చేతి బోర్లు కొట్టండి, ఒక 5 బోర్లు కొట్టండి. 225 కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ. చేతి బోర్లు కొట్టినట్టు ఇప్పుడు కొట్టలేదు. శ్మశానాల వాటికి ఏదో రోడ్డు వేస్తామన్నారండి, రోడ్డు లేదు అక్కడ. కనీసం మనిషిని దానపరిచి ఉంటాక అక్కడ ఎండకడ నుంచోవలసి వస్తుంది. కనీసం అక్కడ సదుపాయం ఏమీ లేదు. ఇవన్నీ కట్టిస్తామని చెప్పారు. అక్కడ బిల్డింగ్ కడతామన్నారు, అక్కడ బోరు కొడతామన్నారు, ఏదీ లేదు. రెండోది ఇక్కడ ఊర్లో ఈ రోడ్లు కూడా డ్రైనేజ్ ఒక దిక్కును కడితే ఇల్లు కడక కూడా వేయలేదండి. రోడ్లు కడక వేయలేదు. రోడ్లు కూడా ఎవరు చూసి దిక్కు కూడా లేదు. రోడ్లు వెళ్ళే దిక్కు లేదు. ఇప్పుడు ఊర్లోకి వెళ్తుందంటే ఊర్లో కనీసం అక్కడ తారు రోడ్డు కానించి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి. ఆ హాఫ్ కిలోమీటర్ కూడా కనీసం మాకు రోడ్డు కూడా వేయలేదు. రాళ్ళు అండి, వర్షాకాలం వస్తే మోకాళ్ళ లోతు నీరు ఉంటుంది, చాలా ఇబ్బందులు పడిపోతున్నాం. రెండోది మాకు పార్కింగ్ కట్టిస్తానన్నారు అప్పుడున్న పిఓ గారు అని సబ్ కలెక్టర్ గారు. మీకు పార్క్ కడతాం బాబు, మీకు ఇలాగ ఉంటుంది, వాలీబాల్ ఆడుకోవచ్చు కుర్రోళ్ళకి, మీకు కుర్రోళ్ళకి తర్వాత ఏమో క్రికెట్ ఆడుకోవచ్చు అన్నారు. ఇప్పుడు కనీసం కుర్రోళ్ళు కనీసం పక్కన కూర్చొని మాట్లాడుకుంటా కూడా ఎటువంటి మాకు ఇక్కడ సదుపాయం లేదండి. మరి మేము ఇప్పుడు చూస్తే మాకు తీసుకొచ్చి ఇక్కడ పాడేశారు. మాకు చాలా ఇబ్బందులు పడిపోతున్నాం. మీరు ఒకసారి మాకు మా దృష్టి పెట్టి మాకు ఇక్కడ మీరు కనీసం మాకు ఇప్పుడు మేము అడిగిన మాకు చేస్తారని మేము కోరుకుంటున్నాం.